సో ఇన్ ఫ్యూచర్లో మీ ఇద్దరు కాంబినేషన్ ఏమన్నా మేము చూడొచ్చా?
అరే నేను ఫస్ట్ ఒక్క సినిమా చేయను, ఉండండి, అదే టైం పడుతుంది, ఊరుకోండి, చేస్తాం.
Rana గారు hi.
యాక్చువల్లీ మీ కథలు చూసుకుంటే పరేషాన్ కావచ్చు, కేర్ ఆఫ్ కంచరపాలెం కావచ్చు, థర్టీ ఫైవ్ కావచ్చు, అండ్ ఇప్పుడు లైక్ ఈ సినిమా కావచ్చు, ప్రతిదీ కూడా రూరల్గా అండ్ మంచి న్యాచురల్, అంటే కమర్షియల్ వే కాకుండా ఇలాంటి ఒక మంచి స్టోరీస్ తీసుకొస్తున్నారు మా ముందుకి. ఇన్ నెక్స్ట్ కమ్ రాబోయే సినిమాలో ఇది ఒక నేచర్తో ఉండబోతుందా, లేదంటే ఇప్పుడు దాకా చేసిన ఆరైదు సినిమాలు కాకుండా వేరే కొత్త సినిమాని ఏదైనా ప్రజెంట్ చేస్తారా రానా గారు?
అంటే ఆ సినిమానే చెప్పుద్దండి. అంటే see, I believe I'm not choosing these films, these choose films are choosing me and coming. And నేను సినిమా కానీ కథ కానీ అదే నమ్ముతానండి. Uh, ఆ కథ మన్ని చూస్ చేసుకుని వస్తుంది. And I think I don't know what's there in store.
Rana గారు, రానా గారు here, Rana గారు
Rana గారు, Rana గారు hi.
Last two questions.
ఇక్కడ Sir, sir Rana గారు ఒక క్వశ్చన్.
నువ్వు ఒకటి అడిగావు,
Yeah, hi. Uh, so uh, I, I always had this doubt.
question మర్చిపోయావు. okay, question మర్చిపోయావు.
Uh, so which film goes to Suresh Productions, which film goes to Spirit Media? How do you choose it?
So at Spirit, good question actually. A lot of people have asked me this. Uh, see, Suresh Productions, uh, Asian Suresh, all of them have been in the business for so long. Every cinema that's mainstream, that's commercial, that's wholesome entertainment kind of goes there. ప్రతి సినిమా, ఒక సినిమాకి ఆల్టర్నేటివ్ వాయిస్ ఉంటే that will become Spirit Media in some form. And Spirit Media just not తెలుగుకే పరిమితం కాకుండా we'll release it across the country and across the world.
Yeah, you got a Malayalam film also in your thing.
Yeah, All We Imagine as Light అనే cinema చేస్తాం.
Yeah, yeah, all in yeah, yeah.
ఇప్పుడు నెక్స్ట్ మరాఠీ సినిమా కూడా చేయబోతున్నాం. So yes, that's that's what Spirit Media is gonna be.
Okay. Film festivals target.
Well, alternative cinema అంటే అది ఫిల్మ్ అంటే ఫిల్మ్ ఫెస్టివల్ అనేది it's not very successful very viable thing for an Indian film maker. కానీ దానికి ఒక ఎకో సిస్టమ్ ఇండియాలోనే క్రియేట్ చేద్దామనే డైరెక్షన్లో వెళ్తున్నాం.
రానా గారు, Baahubali the
Okay. Uh, Praveena garu.
అరే ఏందన్నా ఎస్
ఎపిక్ అని ఒక ఫిలిం, సో దాని గురించి చాలా రూమర్స్ వస్తున్నాయి డ్యూరేషన్ కోసం. ట్విట్టర్లో చాలా పెద్ద ఇదే నడుస్తుంది, మీకు కూడా తెలుసు. సో దాని గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా? అండ్ చాలా మంది ప్రభాస్ గారి fans and me fans eagerly wait చేస్తున్నారు. సో ఏం చెప్తారు దాని గురించి, డ్యూరేషన్ గురించి ఎస్పెషల్లీ?
అంటే ఫస్ట్ ఎంత డ్యూరేషన్ ఉన్నా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే నేను ఏ సినిమా చేయకుండా ఈ సంవత్సరం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ నాదే అవుద్ది. సో సో అంటే ఆ డ్యూరేషన్ ఎగ్జాక్ట్గా నేను మెజర్ చేయలేదండి, నాకు చెప్పలేదు ఎగ్జాక్ట్గా. ఎంత అంటున్నారు? ఫోర్ అవర్స్ చూస్తారా? Four hours, three and half, four నేను తెలియదండి. రాజమౌళి గారు ఆయన పెట్టే వరకు తెలియదండి మాకు కూడా. ఫైవ్ ప్లస్ అంత ఫైవ్ ప్లస్ కావాలంటున్నారు మీరు, మీరు ఫోర్ కావాలంటున్నారు. అలానా? ఓకే, నాకు తెలియదండి. రాజమౌళి గారు మీకు చెప్పారండి, నాకైతే చెప్పలేదు.
Praveena garu, hi. Uh,
Praveena.
uh, Praveena garu, hi. Uh, so one thing I observed is uh, whole movie almost anamorphic lenses to this you went for that blur effect, right?
Yeah.
So was that intentional? And uh, for few scenes it's fine, but whole movie was, it was a risk, right? Few may feel it's Little out of place. <laughs>
Yeah, the anamorphic lens is uh, a vintage feel kosam, nineties feel kosam. Uh, a blur effect is only on the sides. So uh, adi main narrative ki distraction kaadu, I don't think so. Uh, రెండోది సాంగ్స్ అన్నీ they're spherical lenses. So songs ఏది చూపించాలో అది చూపించాలి అని అనుకున్నాను. సో టెక్నికల్గా ఆ స్టోరీకి నాకు ఇది రైట్ అనిపించింది. So I took that risk. So
Right guys, thank you, thank you very much.
Thank you, thank you so much to all the media. So థియేటర్స్లో మళ్ళీ చూడండి నచ్చితే. kothapallilo okappudu రానా గారు ప్రజెంట్ చేసి ప్రవీణ గారు డైరెక్షన్ అండ్ ప్రొడ్యూస్ చేసినటువంటి ఫిలిం. సో పద్దెనిమిదో తారీఖున వరల్డ్ వైడ్గా రిలీజ్ అవబోతుంది. థియేటర్స్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.